పెద్దలకు, మిత్రులారా, ప్రజలారా, ఈ రోజున దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి గణతంత్ర దినోత్సవంగా దేశవ్యాప్తంగా ప్రజానీకం జరుపుకుంటున్నారు. దేశంలో ఉన్న కోట్లాది మంది రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, సామాజిక తరగతులకి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను, బాధ్యతలను ఈ దేశ ప్రజానికాన్ని పురోగమన వైపు ముందుకు సాగిస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని దెబ్బతీయాలని, సామాజిక తరగతుల రిజర్వేషన్ ని దెబ్బతీయాలని, ప్రజానికాన్ని తీవ్రమైన ఇబ్బందులు గురి చేయడం ద్వారా దేశ సంపదని కార్పొరేట్లు కట్టబెట్టాలని బీజేపీ పూనుకుంటుంది. ఇలాంటి వైఖరిలో భాగంగానే ఈ ఎన్డీఏ భాగస్వాములైనటువంటి వివిధ రాష్ట్రాల్లో కూడా మోడీ మోడీ గారు బలవంతంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో కూడా వాటిని అమలు జరిపించి రాష్ట్రాల్లో కూడా కార్పొరేట్ల ప్రయోజనాలు కాపాడేదానికి చూస్తున్నారు. కార్పొరేట్ల ప్రయోజనాలు కాపాడటంలో భాగంగానే వ్యవసాయ రంగాన్ని పూర్తిగా దెబ్బతీసేందుకు పూనుకుంటున్నారు. ఈ రోజున దేశంలో ఉన్న జన